అండి, welcome back to our channel Sri Lucky's happy world. ఈరోజు మన వీడియోలో రెండు వేల ఇరవై నాలుగు జూన్ నెలలోని ముఖ్యమైన రోజులు మరియు పండగల గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూడండి. జూన్ ఒకటవ తారీఖు శనివారం హనుమాన్ జయంతి. జూన్ రెండవ తారీఖు ఆదివారం వైష్ణవ మాధవ ఏకాదశి, తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం ఈరోజు. జూన్ నాలుగవ తారీఖు మంగళవారం ప్రదోష వ్రతం, రామకృష్ణ పరమహంస జయంతి కూడా ఈరోజు. జూన్ ఐదవ తారీఖు బుధవారం మాస శివరాత్రి, ప్రపంచ పర్యావరణ దినోత్సవం ఈరోజు. జూన్ ఆరవ తారీఖు గురువారం వైశాఖ అమావాస్య, వైశాఖ మాసం ఈ రోజుతో ముగుస్తుందండి. జూన్ ఏడవ తారీఖు శుక్రవారం చంద్రదర్శనం, జ్యేష్ఠ మాసం ప్రారంభం, గ్రీష్మ ఋతువు కూడా ఈరోజే ప్రారంభమవుతుంది. జూన్ ఎనిమిదవ తారీఖు శనివారం బుద్ధ జయంతి, రోహిణీ కార్తె పూర్తయి మృగశిర కార్తె ఉదయం ఎనిమిది గంటల ఐదు నిమిషాలకి ప్రారంభమవుతుంది. జూన్ పదవ తారీఖు సోమవారం చవితి. జూన్ పదహారవ తారీఖు ఆదివారం ఫాదర్స్ డే, పితృదినోత్సవం అని కూడా అంటారు. జూన్ పదిహేడవ తారీఖు సోమవారం బక్రీద్, అలానే నిర్జల ఏకాదశి. పద్ జూన్ పద్దెనిమిదవ తారీఖు మంగళవారం శ్రీకూర్మ జయంతి. జూన్ పంతొమ్మిదవ తారీఖు బుధవారం ప్రదోష వ్రతము. జూన్ ఇరవై ఒకటి శుక్రవారం ఏరువాక పున్నమి, అలానే ప్రపంచ సంగీత దినోత్సవం, అంతర్జాతీయ యోగా దినోత్సవం కూడా ఈ రోజేనండి. జూన్ ఇరవై రెండు శనివారం మృగశిర కార్తె పూర్తయి ఆరుద్ర కార్తె ఉదయం ఎనిమిది గంటల పది నిమిషాలకి ప్రారంభమవుతుంది. జూన్ ఇరవై ఐదు మంగళవారం చవితి, అలానే సంకటహార చతుర్థి. జూన్ నెలలో ఇవేనండి ముఖ్యమైన రోజులు మరియు పండుగలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you.